Anudeep garu, a very heart అంటే ఆదిత్య వస్తే పాట పాడితే, అనుదీప్ గారు వస్తే ఒక రీ రికార్డింగ్ వస్తుంది. అనుదీప్ గారు, ఆ, మీరు Premalu సినిమా చూసారా?
చెప్పండి. చూశాను, చాలా బాగా అనిపించింది నాకు. యా,
అంటే ఇది మీరు స్టాండర్డ్గా చెప్పేటువంటి ఒక డైలాగ్ లాగా నాకు అనిపిస్తుంది. నిజంగా చూసారా?
ఏ, చూశానండి, నాకు నచ్చింది బాగా, నిజంగా చూసా.
అండ్ నిజంగా మన శ్రేయస్ మీడియా లక్ష్మి మీద ఒట్టు చూసారా?
ఆ, ఆమె మీద చూసా.
By the way, today event is organized by Shreyas Media, Bharat's number one events and movie promotion company. Check రాదు లేకపోతే అందుకనే చెప్పేసి. ఆ, మీరు నిజంగానే చూశారు అని నాకు ఎందుకో కొంచెం డౌట్ వస్తుంది. ఒక త్రీ క్వశ్చన్స్ అడుగుతాను నేను మిమ్మల్ని సినిమా రిలేటెడ్గా. ఇక్కడ వాళ్ళు అందరూ కూడా సినిమా చూశారు కాబట్టి నేను అనుదీప్ గారిని ఒక three questions I ask. He's telling he saw the film, പക്ഷേ എനിക്ക് എന്തോ ഒരു ചെറിയൊരു സംശയമുണ്ട്. సో ఫస్ట్ క్వశ్చన్, సెకండ్ హాఫ్లో హీరో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? When hero hero's father died in the second half, how did you feel? చెప్పండి, ఎలా ఫీల్ అయ్యారు?
హీరో ఫాదర్
హీరో ఫాదర్ చనిపోయినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
అదే అనవసరంగా ఎందుకు చచ్చిపోయినా అని అట్లా
അനാവശ്യമായിട്ട് എന്തിനാണ് മരിച്ചു പോയതെന്ന് തോന്നിത്ര. Okay, first question done. Second question, in interval bang heroine పెళ్ళి అయిపోతుంది కదా, హీరోయిన్ కళ్యాణం ఇంటర్వెల్ బ్యాంగ్లు. So how did you feel about the marriage? హీరోయిన్కి?
అంటే హార్ట్ బ్రేకింగ్ అనిపించింది కొంచెం.
Oh okay, so heroine marriage, interval bang, heart breaking. Third and final question, okay, మన శ్రీలీల క్యామియో రోల్ ఎలా అనిపించింది సినిమాలో? శ్రీలీల ఒక cameo special appearance she did, heroine Sreeleela. How did you feel about it?
అదే హైలైట్ కాదు సినిమాకి అలా.
అమ్మా సాంప్రదాయిని అంటే అంటే మీరు సినిమా చూడలేదన్నమాట.
లేదు లేదు అంటే యాక్చువల్గా నేను రేపు చూస్తున్నా. నేను కార్తికేయ గారికి చెప్పి నేను చెప్పాను సార్, నేను నేను కార్తికేయ గారికి చెప్పాను, నేను చూసిన తర్వాత చూడకపోతే బాగుండదంటే ఆయన లేదు మేము కూడా అందరం చూడకుండానే మాట్లాడతామని చెప్పి ఆయన సో ఆయన రమ్మంటే వచ్చాను నేను.
రే
బట్ రేపు చూస్తున్నా సినిమా, మంచి రివ్యూస్ విన్నా దీని గురించి. యా, అట్లా సో
అంటే చూడకుండానే మీరు ఇందాక చాలా బాగా అనిపించిందని కూడా చెప్పేశారా మీరు?
చెప్పాను ఆయన.
ఓకేనండి. సో రేపైతే తప్పకుండా వెళ్ళి సినిమా, మీలాంటి బ్యాచులర్స్కి బాగా నచ్చుతుంది.
యా. రేపు చూస్తున్నా నేను సినిమా. యా, నేను చూ- నేను వాళ్ళ వాళ్ళ వర్క్స్ ఫాలో అవుతున్నాను. హోమ్ సినిమా చూసా, ఆపరేషన్ జావా చూసా, చూసి చూసిన నేను. యా,
నాకు వాళ్ళ వర్క్స్ మీరు చూసారా లేకపోతే వికీపీడియాలో చూసుకొని వచ్చారా అని నాకు కొంచెం డౌట్గా ఉంది.
లేదు లేదు ఇది చూ- చూసా, ఇది నిజంగా చూసా.
ఇది కూడా నిజంగానే చూసారా? ఓకే, అయితే ఇప్పుడు మీరు ఇవాళ ఏం ప్రిపేర్ అయ్యి వచ్చారో ఆ నాలుగు మాటలు చెప్పండి. వాళ్ళు നിങ്ങൾക്ക് എല്ലാവർക്കും അറിയാലോ, ജാതിരത്നാలు సినిమాയുടെ డైరెక్టറാണ് అనుదీప్. ആ, ഒരു ഡയറക്ടറിനും ഭയങ്കര ക്രേസാണ് ഇവിടെ. He's having a hero following. Very soon he'll be launched as hero.
సో అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చేసిన వాళ్ళకి ముందుగా రాజమౌళి గారికి, కీరవాణి గారికి ఫస్ట్ టైం మిమ్మల్ని చూడడం అండి, చాలా సంతోషంగా ఉంది నాకు.
ఫస్ట్ టైం చూస్తున్నారా?
నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, డైరెక్ట్గా చూడలేదు ఎప్పుడు,
అదే
ఏ చూడలేదండి ఎప్పుడు అది. సో ఇంకే ఇంకా సో ఒక్క సెకండ్ మాట్లాడతా, ఒక్క సెకండ్ రా.
ఏంటి అయిపోయిందా?
అంటే ఇంకా అదే ఈ సినిమా తెలుగులో ఇంత సక్సెస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో క్యాస్ట్ అందరికీ ఆల్ the best చెప్తూ, మీరు అందరూ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ థియేటర్లో చూడండి.
మీరే మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాదు, మిస్ అయింది మీరే కాబట్టి.
సో మీరు ఎవరు మిస్ కాకండి, సినిమా కంపల్సరీ థియేటర్లో చూడండి మీరు అందరు తప్పకుండా.
మీరు సినిమా చూస్తే ఇందులో ఏంటంటే జేకే అని ఎందుకు అంటున్నాము, జస్ట్ కిడింగ్ అనే క్యారెక్టర్ మన శ్యామ్ చేసిన క్యారెక్టర్కి రాజమౌళి గారు కూడా ట్వీట్లో పెట్టారు, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకొకటి కూడా ఉంది, హీరోయిన్ని ఆఫీస్లో అడుగుతారనమాట, whom would you want to kill, who is your friend, whom you want to get marry అని.
Yeah,
okay, so same question ఇప్పుడు మీకు కూడా. ఆ ఫోటో ప్లే చేయండి. మీ క్వశ్చన్ ఏంటంటే whom do you want to kill, whom will you make sister and whom will you marry. ఏయ్ నా ఫోటో కూడా పెట్టారా? వీళ్ళిద్దరూ మీకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, వాట్సాప్లో చాట్ చేస్తూ ఉంటారు మీరు. Britney Spears and Jennifer Lopez. ఈవిడ మీకు అసలు తెలియదు, Suma. Kill kill friend marriage చెప్పండి.
సో అంటే బ్రిట్నీ స్పియర్స్ అంటే చిన్నప్పటి నుంచి crush, so marriage Britney Spears.
ఓహో, బ్రిట్నీ స్పియర్స్ మీద అనుదీప్ గారికి ఉండేటువంటి ఓ crush. Okay, Jennifer
Jennifer Lopez friend.
Jennifer Lopez friend
నా
అంటే నాకే వెన్నుపోటు, వెన్నుపోటు నాకేనా?
అంటే ఏ చెప్పలేదు, నేను చెప్పలేదండి, అది చెప్పలేదు అట్లానే అంటే ఆల్మోస్ట్ అట్లా
కిల్ సుమా, అర్థమైందండి. ఆల్మోస్టా?
అంటే
ఈ ఆల్మోస్ట్ చంపడాలు ఏమి ఉండదు, ఒకటేసారి ఫసక్. ఓకేనండి, thank you. అర్థం చేసుకున్నాను మన అనుబంధం ఎలాంటిదో.
Thank you.
యా, ఈ మధ్యకాలంలో మీరు చెప్పులు ఎందుకు వేసుకుంటున్నారని చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు, అదొక్కటి చెప్పేసి వెళ్ళిపోండి. Generally he does not wear slippers, but nowadays he's wearing slippers. Why? Many people are having question.
లేదా అది కార్తికేయ గారి కోసమే.
Karthikeya, okay, yeah, thank you అండి, thank you so much.
Thank you అండి.
Yeah.